ఇండస్ట్రీలో ఫేమస్ నటుడు కన్నుమూత, తీవ్ర దుఃఖంలో హీరోలు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నటుడు రితురాజ్ సింగ్ కన్నుమూత. హిందీ చిత్ర పరిశ్రమలో విషాదం నెలకొంది. ప్రముఖ టెలివిజన్ నటుడు రితురాజ్ సింగ్ గుండెపోటుతో మరణించారు. సోమవారం అర్ధరాత్రి ఆయన తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని ఆయన సన్నిహితులు సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. ఈ యాక్టర్ని అయితే చాలా సీరియల్స్, వెబ్ సిరీస్లో వాటిలో కూడా చూసుంటారు. హిందీ చిత్ర పరిశ్రమలో విషాదం నెలకొంది. రితురాజ్ సింగ్ మరణించారు గుండెపోటుతో. రితురాజ్ కొద్ది కాలంగా ప్యాంక్రియాస్, గుండె సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఇటీవల అస్వస్థతకు గురి కావడంతో ఆసుపత్రిలో చేరారు. చికిత్స అనంతరం ఇంటికి వచ్చారు. అయితే సోమవారం రాత్రి తీవ్ర అస్వస్థతతో కన్నుమూశారు. 1964లో రాజస్థాన్లో జన్మించారు. ఆయన పూర్తి పేరు రితురాజ్ సింగ్ చంద్రావత సిసోడియా. స్కూలింగ్ అంతా ఢిల్లీలో చేశారు. తర్వాత అమెరికా వెళ్ళడం జరిగింది. ఫైనల్గా 1993లో ముంబైలో స్థిరపడ్డారు. నాటక రంగం నుంచి వచ్చిన ఆయన ఓ టీవీ షోతో బాలీవుడ్కి పరిచయమయ్యారు. తదుపరి రితురాజ్ ఎన్నో టీవీ సీరియల్స్లో నటించారు. హీరో వరుణ్ ధావన్, ఆలియా భట్ జంటగా తెరకెక్కిన బద్రీనాథ్ దుల్హనియా చిత్రంలో నటించారు. 100కు పైగా టీవీ సీరియల్లో కీలక పాత్ర పోషించిన ఆయన కొన్ని వెబ్ సిరీస్లోనూ కనిపించారు. చివరగా తునీవు యూరియన్ 2 2023 చిత్రాల్లో అయితే కనుక నటించారు. రితురాజ్ సింగ్ మరణం పట్ల పలువురు బాలీవుడ్ సెలబ్రిటీలు సోషల్ మీడియా వేదికగా సంతాపాన్ని తెలుపుతున్నారు.